బంగుళాల బాడ పట్టిండో పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని గుట్టలా తల్లి బందాయిపోయిందా ఈ తెలంగాణలో.
నా పల్లెల్లోనా
తల్లి కన్నీరు పెడుతుందో కనిపించని గుట్టలా తల్లి బందాయిపోయిందా ఈ తెలంగాణలో.
నాయిపోయిందో తెలంగాణ పల్లెలో.
కుమ్మరి మాకుల తుమ్ములేగరా, కమ్మరి కొల్లిన తుమ్ములేగరా, పెద్ద పాడితే మొద్దు వారెరా, కాలమద్దము తడువులు ఇరిగరా. ఆ చేతి వృద్ధుల చెయ్యి విరిగరా ఈ పల్లెల్లోన. గ్రామ స్వరాజ్యము గంగలోన కలిసే మన దేశంలోన. మడుగులన్నీ అడగంటి పాయరా, బాబులు సాగుకు దగ్గరాయరా, సాకలి పొయ్యిలు కూలి పాయరా. ఇక పెద్ద బోరు పొద్దంత నడుస్తుందో మన శ్రీనాథులనా. ఈ పేద రైతుల బావులెందగలరా ఈ తెలంగాణలో. ఓ ఓయమ్మా, ఈదులన్నీ వట్టి మొద్దులాయరా, ఈత కళ్ళు బంగారమాయరా, మందు కలిపిన కళ్ళు లాగునే మంది కళ్ళకు ఊదులాయరా. కళ్ళని బీరు మీద ఎవడు పంపే ఈ పల్లెల్లోన. ఉసుర వంగిన పెప్సి కోలచ్చే మన తెలంగాణ.
మన పల్లెల్లోని
కొరక చేపలకు గాలాలే చేతులు గల పోరలు ఏడబోయిరి, లారి బండికి దూరమై పిట్టోల బంకుల మురిక ఇళ్ళ తల్లి కోడి సేమియకు దూరమాయి కదరా సాయబురా పోరలు. పాత బట్టల మూటలమ్మ మట్టే తన పొట్ట కూటికై.
సున్నం బొక్కిన నిండ మునిగరా ఆరెరంప పదనారి బాయరా ఇక వాన పాములు జాడేలేవు. పత్తి మందుల గంధర వాసనరా ఈ పంట పొలములా. గది గది మిత్తికి రెచ్చిన పేరుణమాయే ఈ రైతు కుతికపై. రంగ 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 మాయలంబి ఉన్నదే పేరు మరి ఇంకా కట్టడం. మాయలమ్మి ఉన్న బంగ్లాలకు వచ్చింది బామా మాయలమ్మిది
అనగానే మా ఆయన మనకు చల్లబడే ఏడవాడుతుందిరా ఎన్ని వేలు సరే నేను టైం సరే కనుక అయ్యా ఇదా ఇక నీకేరక మాకేరక అయిపోయా సంసారం ఏది తీసుకబా
ఏడవాడే చల్లగా కచ్చిరి కాడు కచ్చిరి మీద లెక్కలు ఉన్నాయి. ఇక్కడ అన్నమే ఏ కొడుకులు బల్లలు
ఇక తిన్నుడు ఏమున్నా తిండి కంచంలో పెడితే కళ్ళు అప్పుడు ఎత్తిరి అచ్చిర్రు అయ్యో కొడుకులు
బల్లలకి వచ్చి కొడుకులు లంజ కొడుకులు ఎప్పుడు మాట్లాడదామని నచ్చింటనే ఉంటారు. లంజ కొడుకు
వాళ్ళు వాళ్ళు లేనప్పుడు నాకు కత్తిరికాడు ఏం చేయాలి నేను? ఇంకా ఊరుకోడు అది ఇప్పుడు నేను అన్నాము. ఏంది అరే బడి బంధం రాకపోతే వదిలే మన కొడుకులే అది ఆటలు వేయండి, ఆటలు అయిపోతుంది, ఆటలు వేసుకోవాలి.
లంజ కొడుకులు ఏమైనా పడి వస్తారు. నేను వచ్చేళ్ళగా లంజ కొడుకులు ఇంకా వాళ్ళు అందాల కాష్టలు ఎత్త తాగుతారు. షికారు చేసే కుక్క ఎక్కడని
ఓ బాబు వచ్చి డాడీ
వాడు మొదల
వాడు తెలుగుతోటే ఉంటాడు, పన్నెండు చేస్తాడు వాడు తక్కువ కాదు.
ఇగో అవ్వున్న నువ్వు గుస గుస
యాక్షన్ బాగా చేస్తాడు, తెలుగుతోటే ఉంటాడు, పన్నెండు చేస్తాడు.
పత్తి మందు పన్నంటే పట్టునే చేస్తాడు.
వాడు పన్నెండు తెలియదు.
కానీ
యాక్షన్ చేద్దరా
నువ్వు బాబు గుస గుస
ఏ ఉన్నా గుసగుసలు గసగసలు గుస గుసగుసలు ఎత్తుకున్నాడు ఊరికే
గుడిసె గుడిసె పెట్టకనే నీ గుడిసె కూలుతుందిరా.
అరవై వేలు దాని కానీ
దగ్గర
కానీ బామ్మ మాయలమ్మి ఒక్క మాట అందుకే అంటారే ఇప్పటికప్పటికి మనిషికి అగో మరి ఒక్క మాట అంటారు, గొడ్డుకొక్క దెబ్బ, జిమ్మకొక్క రుచి, సూర్యకొక్క గుణం, గుణమెరిగి తిరగరా గోరసేన. మనిషి గుణం ఎప్పుడు మారుతుందో తెలియదు, ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, ఎవరి గుణం ఎట్లా ఉంటుందో తెలియదు. బామ్మ మాయలమ్మిది ఆడదాని గుణము తెలుసుకొని తిరిగిందే గొప్ప.
అవునవునవునే
నువ్వెంత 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 అని ఎల్లకాలం పోరు పెడితే కటకట అన్న ఇంట్లో కట్టుబట్టే లేకుండా అవుతుంది. ఎవరన్నా ఒక్కరు ఓపిక పట్టి నూరేళ్ళ జీవితం ఏళ్ళ సరిగా తన కోపం తనకి శత్రువు తన సంసారం ఆగమైతుంది. మరి ఏందమ్మా ఏమో చెప్పబోతాను.
కన్నాదా ఒక మాట ఏదో చెప్పుడు కాదు కానీ మన కొడుకులు ఏడుగురు కొడుకులు వచ్చిండు. ఇవాళ మన ఏడుగురు కొడుకులు గదే బల్లపోతాడు. ఆ నీ తమ్ముడు కాన కొడుకు సామాన్ రాజు వెళ్ళాడు, వాడు గదే పడిపోతాడు. వాడు తెలుగు కలువుడు అవుతున్నాడు, మీరు తెలుగు తక్కువ అవుతాడా? సారు కొట్టు అన్నందుకు వాడు చాపంది రాజు మన ఏడుగురు కొడుకులు కొడితే నా కొడుకులు కొడుకులు అవన్నీ వార్తలు వచ్చినాయి.
కానీ ఇప్పటికప్పటికి.
అంటారే
బాగా నచ్చినంటే మీకు ఏమెరక ఎవరు కట్టం వాళ్ళకి బాగానే వచ్చించాము. ఓ మీరు బాగానే చెప్తారు సార్. నీ కోడలు మంచిగా నువ్వు బాగానే పోదు బాగానే సార్ చెప్తాను.
ఇలా కోడలు
వాళ్ళిద్దరేనా?
గాలి
నాలాంటి కోడలు అయితే మంచిగుండు నీకు. ఆ నెత్తి ఎప్పుడో కొరికి ఇచ్చి రాకుండా ఆ నూనె ఆ నూనె ఖర్చు తప్పు అని
వాళ్ళు అడగరాదు.
ఆ లేకపోతే కానీ అయ్యా ఒక ముచ్చట, మన కొడుకులో కొట్టిరు కాబట్టి ఒక ముచ్చట. గో చిన్నాడు చిన్న పేరు నడిపెద్ద చిన్నప్పుడు ఆట బాబు ఆడుతున్నప్పుడు కొడుకులు, ఇప్పుడు ఇంతే ఇంత మన ఎత్తు కొడుకాయలు, వానికి కొడుకాయలు కదా. ఇప్పుడు మన పాలన మోపైనట్టుగా అందుకొరకు ఒక ముచ్చటిగా లొల్లి లేదు పంచాయతీ లేదు. ఎన్నడున్న వేయాలు వేరు తప్పదు, నువ్వు రెండు సార్ తప్పది.
సౌదం
ఏంది ఏ ఉండాలి వారి కొడుకు మీద కదంట బాబా, పుట్టి అయిపోయా మాకే అవసరం. కానీ ఒక ముచ్చట ఏర్లు మీ అమ్మాయి సంపాదించిన భూమిని జాగునే రాజ్యమున్న దేశం ఉన్నది.
లేదమ్మా.
ఇన్ని రోజులు అంటే కలిసి కలిసిమెలిసి ఉన్నాం. ఇగో మనం ఏర్లేని పట్టణం ఏరువాడనే. ఇక వాళ్ళ సంవత్సరం వాళ్ళ చూడు వాళ్ళ మన చూడు మనకు అంతేనా? చెప్పరా ఒక్క సమితి మాట్లాడది నాకంతే లెక్కలేదు. ఎవరి సంసారం వాళ్ళకి కావాలి, వాళ్ళ చూడు వాళ్ళకు, మన చూడు మనకు అంతే. ఏరు వాడదామని అంటానయా అంతే నాకు నచ్చలేగా నా కొడుకులు కూలిపోయి
ఓ ఏరు పడదామని నువ్వు అంట. ఏరు పడతామంటే ఎన్నడుకున్నా మా అవ్వయ్య రాజులకు మేము ఇద్దరు కొడుకులు. నిండా రూపాయి పట్టములా ఎన్నడుకున్నా ఆటార వంతునా తమ్మునికి ఆటార వంతురా ఒకడు ఎప్పుడు నాకెందుకే. ఎన్నడుకున్నా అవ్వకు మేమిద్దరం కొడుకులు సరి సగం నిండా రూపాయలు మేము సరి సగం తీసుకుంటాం.
అంటే సిరసంగం అంటే ఎనభై ఎకరాలు
నా తమ్ మరి నా అవ్వయ్య సంపాదించింది ఎనభై ఎకరాల భూమి, నలభై ఎకరాలు నా తమ్మునికి, నలభై ఎకరాలు నాకు.
ఎనభై ఎకరాలు
సరి సగం సరి భాగము ఇంత సూది మోపంత తేడా లేకుండా సరి సగం పాలు పెడతానమ్మా.
సరి నలభై ఎకరాలా?
ఆ
అవర్రే మాతారి తలపాండు వాళ్ళుగా నేను అవునారు కానీ హైదరాబాద్ పెట్టా నన్ను ఎత్తుకపోయి నిన్ను పెట్టా నీ విధమ్మా నువ్వయ్యా ఎట్ట మనిషి వేరక మనిషి గట్ల కాదు. జుట్ల బాలు పెట్టాలి నీకేమెరక?
దుట్టపాలంటే
జుట్ల బాలు పెట్టాలి. జుట్ల బాలు అంటే మీ అమ్మాయికి ఇద్దరు కొడుకులే సరి నలభై ఎకరాలు బతుకాలి కంటే సరి నలభై ఎకరాలు అంటారు కదా, వాళ్ళు కాదు. ఇగో మనకు ఒక్క కొడుకు కదా, వాళ్ళకి ఏడుగురు కొడుకు కదా, వాళ్ళకు ఒక్క కొడుకు, మనకి ఏడుగురు కొడుకులు. మనకు డెబ్బై పాలు రావాలి, డెబ్బై ఎకరాలు రావాలి, వాళ్ళకు పది ఎకరాలు రావాలి, మొత్తం ఎనభై ఎకరాలు తమిళ.
పది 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 ఎకరాలు
డెబ్బై ఎకరాలు మన అయిందనుకో, మన కొడుకులు వాళ్ళ కొడుకులు లెక్క తెలంగాణ లెక్క రాజ్యం దేశం వెళ్ళుకోవచ్చు, మంచిగా బతకచ్చు. డబ్బులు ఒకవేళ వాళ్ళకి నలభై మనకు నలభై అయిందనుకో, ఇక వాని కొడుకు తెలుగు కల్లోడు అయితే రాజ్యం దేశం వాళ్ళు ఫుల్ సౌండ్ పాటు అవుతారు. ఈ నలభై ఎకరాలు ఏడుగురు బతుకులు తక్కువ కదా.
అంతే.
మాకు డెబ్బై ఎకరాలు రావాలి, వాళ్ళ పది ఎకరాలు రావాలి అంతే కదా.
దుట్టపాలు దుట్టపాలే.
జుత్తబాల మంచాలే విడియా ఎవరు చెప్పరు? చెప్పు పెద్ద అనుమానం చెప్పు. నీకు పింఛను ఇప్పిద్దా నేను, నా దిక్కు మాట్లాడు.
నువ్వు ఏం చేస్తావు? నా కొడుకు శ్రీమంతుడు అవుతాడు.
ఏంది మీరు నా దిక్కు మాట్లాడు, పింఛన్లు ఇప్పిస్తా నేను.
లోనే కరెంటు
ఆ సీఎం రేవంత్ రెడ్డి ఎవరు?
మన సీఎం రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు?
వాళ్ళ కొడుకు కాడు ఉన్నాడు ఉంచుకో.
సీఎం రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు?
నా మిన్నుడు.
నా మీ ఓ రా నా చీప్ ఆడా పిడుచును.
అది అవసరం లేదు. మనకు డెబ్బై ఎకరాలు రావాలి, వాళ్ళ పది ఎకరాలు వాళ్ళకి అంతే. లెక్క లెక్క ఉండాలి, బరబర ఉండాలి.
ఏ ఆగుర్రి.
పెద్దవా రేపు గిసొంటావా గసొంటాయి అంటారు. మైనంపిరాజు ఏపాటి తెలివి కల్లోర్రా, చిన్నప్పటికెళ్ళి సాధినందుకు వాడు గిందికేనా? వాడిని ఎంత ఎడ్డోడిని కాదు చూసి, ఆ పుల్ల ఎంత నాకు ఏమి తెలియని దాన్ని చూసి ఈ డెబ్బై ఎకరాలు వానికి ఏడుగురి కొడుకులకు పాలు పెట్టుకున్నాడు, పది ఎకరాలు వాని తమ్మునికి పాలు పెట్టిండని లోకం అంటారు. మంచైన లోకానికి పట్టింపు, చెడైన లోకానికి పట్టింపు. నలుగురు నడిచే బాడకు నడవాలి, నలుగురు నడిచే న్యాయం అంటారు. పది మంది మాటే పాటి, ఒక్కరి మాట ఓటి అంటారు. బాబా మాయలంబి ఈ నలుగురితో నేను చెప్పించుకుంటానని, ఈ అందరు ఉడితే అందరికి పాలు ఉంటాయా? అవ్వకు ఎందరి కొడుకులు ఉంటే అందరికి పాలు ఉంటాయి, కానీ పుట్టిన కొడుకులకు పాలు పెట్టినోడు లేడు. లేదమ్మా, నలుగురు నాలుగు ఎప్పుడు ఎందుకే లేదు, నీ మాట పట్టుకున్నట్ట పాలు పెడితే ఈ లోకం
అవసరం లే. అట్లా అయిపోయిన లెక్క మనకు డెబ్బై ఎకరాలు పది ఎకరాలు. ఆ డెబ్బై ఎకరాలు ఎట్లా ఉండాలి కదా, మంచి మంచి భూములు, కాస్తైన భూములు, మంచి నల్ల నల్లాలు రాళ్ళు ఉండాలి, మంచి టేకు మొలకల బాపతి, మంచి నీరు ఉండాలి మన భూమి.
మంచి మంచి అలా రాగళ్ళు తలగుట్ట
కర్రగొట్టే బాపతి ఒక పది నిమిషాలు పోవాలి.
బాయ్ బాయ్
బాయిలు బోర్లు పుల్లు బాపతి సక్సెస్. మన కింది బావి లేదు, కింది బావి అయితే నాలుగు మోటార్లు వేసిన నీళ్ళు ఉడతలే వాళ్ళవి.
నీళ్ళు బాయ్ నీళ్ళు బాయ్
అది అది పెట్టి మనం
వానికి ఏది పెట్టాను బండలు
వారికి బండలు చెట్లు గుట్టలు అంత అక్కెరని భూమి వాడు తడగొట్టుకోవాలి, వాడు అన్ని చేసుకోవాలి, బండి గిట్ల కొనుక్కునే వాడు. మనకేంది
ఆయమన్న భూమి అంతా మన కొడుకులకు పెట్టు.
పది ఎకరాలు మొత్తం అక్కెరాని మన అతనికి వంగ చూలేదు, చెట్లు గిట్టలు అన్ని అక్కెరాని ఉండాలి కదా.
చెట్లు సేమలు గుట్టలు పల్లి పాతరలు పెట్టిన బాపతి నీ తమ్ముని పాలు పెట్టు. ఎవడెక్కడ పోతేందయ్యా?
ఏ వెనక బేబీ అంటారు.
ఈ ఏడుగురి కొడుకుల కన్నా కొడుకులకు సంపాదితమ వయసు నాడుగన్నా డబ్బన్న ఉండాలి, వయసు నాడుగన్నా పిల్లలన్నా ఉండాలి. నీ ఎవరి తమ్ముడు భగవల్ల తమ్ముడు బాంచోని తమ్ముడు ఆయమన్న భూమి నీ పాలు పెట్టుకో, కెరాని భూమి అంతా నీ తమ్ముని పాలు పెట్టు. డెబ్బై ఎకరాలు ఏడుగురి కొడుకుల కన్నా మాయనమ్మి కాదురా. ఎవడు నీ తమ్ముడు? అంటే వేసుకున్న నాడే తమ్ముడు గడ్డాలు వచ్చినాక పాలు అంటారు, పాలు ఈగినాడే అన్నదమ్ములు పాలు వెలిసినాక ఎన్నుకున్న పగదారుడు. నీ తమ్ముడు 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 బిడ్డ బిడ్డ అంటారు. ఏమని తమ్ముడు భగవన్న తమ్ముడు బాంచోని తమ్ముడు ఇయ్యాలని తమ్మునికి ఒక కొడుకు, వాడు తెలివి కల్లోడు. నువ్వు ఏడుగురి కొడుకుల కన్నా ఏడుగురి కొడుకు నువ్వు ఒక్క కొడుకన్నా గుణమంత లేపాయ్.
ఎందుకయ్యా నీకు ఏడుగురు కొడుకులు కాబట్టి నువ్వు చెప్పుతా నీ తమ్ముడు నీకు చెప్పటోడు లేడు. రాజ్యం నీ చేతున్నది, దేశం నీ చేతులున్నది, బంగారం ఎండి పుష్పరాయాలు వచ్చిన మరి ఆవులు గోవులు బతుకు బంగారం పైస పదార్థం నువ్వు వేసిందే తీసుకుంటాడు, నీకు ఎదురు చెప్పటోడు కాదు నీ తమ్ముడు నీలసేన నీ మరదలు నిమ్మమతి అని. సరేనమ్మా, అప్పుడు నేను ఒకవేళ కాదని లేదంటేనా నా భార్య బాధపడుతుంది. మరి దీని మాట నేను సరే అంట, కానీ ఇది అన్నట్టు నేను పాలు పెడతానా, పది మందిని పిలిచి పాలు పెడతాను అని భార్య అగో మాయనమ్మి తోని సరే బాబా అవును అన్నట్టుగా మన కొడుకులకు డెబ్బై ఎకరాల పాలు పెడతా, అక్కరాని భూమి నా తమ్ముని పాలు పెడతా. నేను భార్యతో ఇక్కడ దుల్లి పెట్టుకుంటుంటే నా మాట నా తమ్ముడు నా మరి మరదలింటే ఎంత బాధపడుతూ తమ్ముని బేటీ కట్టాడమ్మా రాదు మైనంపి రాదే రారా పిసవంటి ఆడద ఏబట్టి కూడున్న అన్నదమ్ముల కుక్కలు వేస్తారు. పాలసొంటి సంసారం మాపేది సొంటి ఆడు లేనమ్మ. ఉండరాదు ఉండరాదు, ఏరన్న మాట రావద్దు, ఏరన్న మాట వచ్చినాక పొత్తునుండు పొరపాటునమ్మ. అమ్మ రామ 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 రామ. నా తమ్ముడు ఇన్నేళ్ళ బట్టి నేను రాజ్యమేలుతానా అంటే నేను అనాలే, నా తమ్ముడు అనాలే. అన్న నీకు ఏడుగురి కొడుకులు, ఈ ఏడుగురు మీరిద్దరు తొమ్మిది మంది తింటే ఎండుతుంది, మరి బంగారం కొడుతుంది, మీరు కూసుండి తింటారు. నా కుక్క కొడుకు నాకేరు పోయాను, నా తమ్ముడు అనాలే. ఈ ఏడుగురు నాకే ఎక్కువ ఉన్నది, నా తింటే నాయే ఎక్కువ కొడుతుంది, నా తమ్ముడు ఒక్కనాడన్నా ఎంత ఎనకేసినావు, ఎంత కుప్పేసినావు, ఎంత అప్పు చేసినావు అని నా తమ్ముడు అడగబాయ్. ఏడు పోతానంటే నా తమ్ముడు ఎంత బాధపడుతుందో, నా మరదలు ఎంత బాధపడుతుందో. మరి తమ్ముని వేడి కట్టాలమ్మా రామారా. తమ్ముని వేడికి వచ్చే వరకు నానాడు తమ్ముని ఇంటి ముందరికి వచ్చిండు. నా మరదలు నా బిడ్డ మంచం మీద కూసోవచ్చు, ఏకేక నేను ఇంతకెట్ల పోతా. తమ్ముడా నీలసేన రాజా, తమ్ముడా ఉన్నారు తమ్ముడా అన్నాడు. అన్న మాటలు విన్నప్పుడు ఆ మంచం మీద కూర్చున్న నీలసేన దిగ్గులు లేచి.
ఆనాడు చూసినావా ఆ భార్య భర్తలు అనుకున్నాడు, నాదా మన ఇంటి దేవుడు వచ్చిండు అయ్యా, నాదా నన్నకంటే దైవం మనకెవరున్నారని ఇద్దరు భార్య భర్తలు అలనాడు చెంబుతోటి ఉతకాలు చేతని వల్ల పట్టుకొని బాబామైన వేడికి రావటనా. ఇద్దరు భార్య భర్తలు ఇంటి ముందు కాదీనవా ఓ అబ్బరారా.
పాదాలు అడుకొని పైదల్లుకొని అవ్వ కూతుండా కుర్చీలు వేసినారా, అయ్యా కూతుండా కుర్చీలు వేసినారా, అయ్యా బావమైన రాజా ఓ బావా, నువ్వు ఎందుకు కట్టినావే ఓ బావా, నీకు ఏ బాధ కలిగింది బావగారు?
నేను ఏరు పోతానంటే నా తమ్ముడు ఎంత బాధపడుతుందో, నా బిడ్డ ఎంత బాధపడుతుందో. అరే రే నేను చెప్పుదినా చెప్పపోదునని ఇంకప్పుడు మైనంపిరాదు కుడిదిల పడ్డ ఎలక ఎక్కరాగా ఎట్ట తపాంచిపోతుందో, సూర్యుడు నీళ్లకు ఎర్ర బొర్రాడినట్టు మనసులో తదిపలాడుతాండు. ఇవాళ అనుకున్నా రేపు అనుకున్నా తప్పది, రేపు కాకున్నా ఎల్లుండైనా తప్పది. ఇక తమ్ముడా నీలసేనా నీలసేనా ఓ బిడ్డ నిమ్మవాతి నిమ్మవాతి, ఇవాళ నేను వచ్చింది ఎందుకో కాదు, మనం ఇప్పటికప్పటికంటారు తమ్ముడా అంట వేసుకున్న నాడు అన్నదమ్ములం గడ్డాలు వచ్చినాక పాలోడంటారు. ఓరి తమ్ముడా, ఎన్నడుకున్న నువ్వు నా తోడ పుట్టినోడివి, మన అవ్వయ్య సంపాదించిన ఆస్తి పాస్తులన్నీ ఇక ఏరుపోతారా తమ్మి నా తమ్ముడా, నీకేరు పోత కాదు నా తమ్ముడు, ఈ ఏరు పోతారని తమ్ముడా ఇవాళ నీ దగ్గరికి వచ్చిన నీకు తెలిసిన నలుగురి పెద్ద మనుషులను నువ్వు తీసుకొచ్చుకో, నాకు తెలిసిన నలుగురి పెద్ద మనుషులను నేను తీసుకొస్తా. నేను నువ్వు కలిసి భూములు పాలు పెడితే పాలు తెగాయి, జాగలు పాలు పెడితే పాలు తెగాయి, నడవ నలుగురు లేని పాలు ఎప్పుడు తెగది తమ్ముడా. నువ్వు తెలిసిన వాళ్ళ నువ్వు తీసుకురారా, నేను తెలిసిన వాళ్ళ నేను నలుగురు నా పాలు నేను తీసుకొచ్చుకుంటా.
అమ్మ ఆదినారాయణుడా నారాయణ, అయ్య గుండెలకు వెల్లువానయ్యా కలారా, అయ్యో బావమైన రాజా ఓ బావా,
బావా
అన్నమేమో తిన్నావే ఓ బావా, నీ అన్నమేమో తిన్నావే ఓ బావా, అయ్యా ఏరన్నా మాటలు బావగారు, బావా నీ నోటికి వచ్చే ఓ బావా,
ఓ బావా.
రాజా చిన్ననాడు పుట్టాడు ఉడుకల్లో అవ్వయ్యా అది రాకుండా నన్ను చదువుకున్నావు బావా, ఇవాళ ఏరన్న మాట నీ నోటికి ఎట్లంటే నిన్ను కాదని ఐదవా ఐదు వెనుక కేసుకున్నానా, పది వెనుక కేసుకున్నావా, తోడమ్ముకున్నావా తవడమ్ముకున్నావా బావా, లేకపోతే నొచ్చి నోట మిమ్మల్ని ఏదన్న మాట అన్నవారే బావా. అయ్యో రోజుల్లా ఇయ్యా ఏరన్నా మాట నీ నోటికెట్లా వచ్చే మా యొక్క గడ్డం బావా ఎవరితోటి నేనా మేము చెప్పుకుందుమా మాకు ఎవరున్నారు బావా నాకు చూడనే చూడారు ఆ నాకు లేదు బావా ఆ పాడనే బలగంబా అయ్యో మాకు లేక బాయే నాకు అవ్వ లేకపోయినా నాకు అయ్య లేకపోయినా నాకు తోడ పుట్టినోళ్ళ నాకు అన్నానేదా మోలా అవా నాకు లేరే అవా నాకు అక్కనే ఎల్లలో ఇక నాకు లేకపోయినా అవ్వ అవ్వయ్యా లేకుండా ఇక ఏటోడో గుడ్డోడో నాకు తోడ పుట్టినల్లా మాకు అనాదమ్ములుంటే నాకు అన్నాలున్నారా నాకు అదున్నాదారి అవ్వ ఏడాదికొకనాడు ఇక రాగిట్ల పండుగ గా పండుగ తిననాడు నాకు అనాదమ్ములాడు నేను వాళ్ళిల్లా పోటు అవ్వ నేను పోయి అవ్వా అవ్వ కూసుండా వీడేది అవ్వ నుటికి పట్టు ఏటో నేను చేతుకు రాగిటు నేను రాగిటు పెడితే అవ్వ ఇరువాట ఉంటే అవ్వ తినలు పెట్టే అన్నా అవ్వ ఏమి లేకపోతే అవ్వ వంగి కాళ్ళు అవ్వ సాగదోలినాడు నాకు ఏం పెట్టకుండా మాకు ఏం పోయాకుండా నాకు అన్నాలున్నాదా అవ్వ అదున్నాదా నాకు నుండి పోయాకుండా నాకు పేరున్నాదా అని నేను గొప్ప చెప్పుకుందురా నన్ను ఎవరు లేని నన్ను ఇక నేనున్నది బాబా.
ఇవాటి రోజుల్లో ఏరన్నా మాట నోటికెట్లా వచ్చే ఆడమా ఎవరితోటి నేను ఏమి చెప్పుకుందుమా ఎవరున్నారు బావా చూడనే చుట్టారా మాకు లేరే బావా పాడనే బలగమ్మా మాకు లేక బాయే లేక పేరా అయ్యా లేక పేరా తోడబుట్టినల్లా అనానే రామోరా నాకు లేరే అవ్వా అక్కనే ఎల్లల్లా మాకు లేక బాయనా అవయ్యా లేకున్నా ఏటోడో గుడ్డోడో తోడబుట్టినల్లా అనాదమ్మోలుండే అనాలున్నారా రాజున్నారా ఏడాది కొక్కనాడు రాగిట్ట పండుగ పండుగ వచ్చినాడు అనాదమ్మోలారా వాళ్ళిల్లా పండుగ నేను పోయి అవ్వా కూసుండా పీటేసి నటుడు బొట్టు పెట్టు చేతుకి రాగిడు రాగిడు పెడితే ఇల్లు వాడా ఉంటే పెట్టే అన్నా ఏమి లేకపోతే మగికాలో వంక సాగోలేనాడా ఏ పెట్టకున్నా ఏమయ్యాకున్నా అన్నాలున్నాదానా ఆతున్నాడా విడిపోయాకున్నా పేరున్నాదాని గొప్ప చెప్పుకుందురా ఎవరు లేని నేనున్నే బావా
అయ్యయ్యో నాయనా ఆడపిల్లల ఆత్మ ఎట్లా ఉంటుంది అవరానా అమ్మయ్య లేకుండా అన్నదమ్ముల బలిగా ఉండాలి అనుకుంటారు. ఆడపిల్లల ఆత్మ ఎట్లా ఉంటుందంటే అమ్మయ్య లేకుండా అన్నదమ్ముల బలిగా ఉంటే అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడపిల్లలు అవగారింటికి వస్తారు. అదే అన్నదమ్ములు మంచోళ్ళు అయ్యి వదినల్లో మరదల్లో మాట్లాడకపోతే ఆడపిల్ల అనుకుంటది, నా అమ్మ చచ్చి పోయినా కాచి, నా బాబు చచ్చి పోయినా కాచి, నా వదిన నాతోటి మాట్లాడలేదు, నా మరదళ్ళు నాతోటి మాట్లాడతారు. బిడ్డ తెలల్లా తెలగల్లా అయ్యా నాదయ్యా పోతే బిడ్డ కల పోతే బిడ్డ అయ్యో గర్ర గర్ర తోట అవ్వ ఒక్కొక్క మాట
చిన్నల్లా చిలకల్లా నాడయ్యా ఓదే కలా ఓదే బిడ్డ కర్ర కర్ర తోట ఒక్కొక్క మాట
ఆడి పిల్లలు అత్తగారింటి కాడ కుమిలిపోతాంటే అమ్మగారింటి కాడ ఇంటి పక్క పొట్టోళ్ళ ఇంటి కాడ పండుగ అయితే ఆడి పిల్లలు అనుకుంటది నా అమ్మగారింటి పోకుండా ఇంటి పక్క పొట్టోళ్ళ ఇంటి పోతా నా అమ్మగారి బలగాన్ని చూసుకుంటానని అమ్మ ఎగపోసుకోరా ఈ ఆడి పిల్లలే అవ్వా అయ్యో అమ్మగారి ఇంటికో ఇయ్యా తోవంటి దారుండో ఈ ఆడి పిల్ల వద్దంటే గా తోడ పుట్టిరన్నా అవ్వ ఎదురుగా ఉరిగతి ఓ చెల్లెలే, చెల్లె.
పోసుకోనా అడవిల్లేవా అవగారింటిగా తోవంటి దారుణం ఆడవిల్ల వద్దంటే తోడగొట్టి అన్న ఎదురుగా ఉరిగచ్చి
నిన్ను నా ఇంటికి తీసుకుపోతానంటే చెల్లె, నీ వయ్యో నిందేశాల్లో మాట అంటే చెల్లెరా, నువ్వు నా ఇంటికి రాకుండా మంచిదే. నీ కొడుకులకు నీ బిడ్డలకు ఏమన్నా కొనుక్క పొమ్మని ఓ వంద రూపాయలు చేతిలో పెడితే ఆడవిల్లు అనుకుంటది, నా అన్న నాకొక్క వందించుడు, నా తమ్ముడు నాకొక్క వందించుడని ఆ వందకు ఇంకొక వంద కలుపుకోని అందమైన చీర కొనుక్కోని నా అన్న నాకు చీర పెట్టని అవ్వ పది మందిల బిడ్డ ఆ గొప్ప చెప్పుకుంటదా, నాకు గట్లాంటి బలగమా అయ్య నాకు లేదు బాబా, అవ్వ నీకు దండం పెడతా ఇక ఏరన్నా మాట నీ నోటికి ఎట్లా వచ్చే
పది మంది బిడ్డ గొప్ప చెప్పుకుంటదా గడ్డాటి మాకు లేరే బా నీకు దండం బిడ్డ ఏ అన్న మాట నోటికెట్లా వచ్చే
బావా, నా తోడ నాకు అన్నదమ్ములు లేకుండా మీరు ఒక తల్లి గడపులా రెండు సేకారాయో ఆ మీరు ఉడితిరి బావా ఇవాటి రోజుల్లా బావా ఏరన్న మాట నీ నోటికి వచ్చింది బావా, ఇవాళ ఉన్నా ఒకటే మేము చచ్చినా ఒకటే బావా, కాదంటే నీ కళ్ళ ముందు ఏమన్నా తప్పు చేస్తే ఎందుకు బతుకు తల్లేరు ఒక్క మాట అంటే నేను బయలవాడి బావా, అయ్యో మేము చచ్చిపోతామా
ఒక తల్లి కడుపులా రెండు చెక్కారాయా నేను పుట్టినా ఇవాటి రోజుల్లా బయలువాడేవా నీవు చచ్చిపోతావా.
బావా. ఇయ్యాల ఒక తల్లి కడుపుల రెండు సెక్కలై మీరు పుట్టినట్టుగా ఈ ఆత్మకల్లా తొట్టె వారిల్లల్లా రాజన్న తోడ ముగ్గురు అన్నదమ్ములు ఇచ్చే రాజు చచ్చిపోతాంటే ముగ్గురు అన్నదమ్ములు అది కట్టిండా ఓరి అన్నదార తమ్ములార నా కొడుకులు బయలవరి చెప్పినా నాకు ఇద్దరు కొడుకులారా, నేను కాని గడ్డం ఏదో నేను లేని గడ్డం ఏదో కొడక మిమ్మల్ని చదువుకున్నా నా కొడక రారా కొడక నా పెద్ద కొడక రోహిత్ ఆ నేను పోతా ఉన్నా నా చిన్న కొడక ప్రాణాయి ఆ ఇద్దరు కొడుకులారా కాని గడ్డం ఏదో ఆ మిమ్మల్ని చదువుకున్నా.
ఇద్దరు కొడుకులారా, కాని కట్టం ఏదో లేని కట్టం ఏదో ఆలోకున్నా కొడుకరారా కొడుకా పెద్ద కొడుకా రోహితు నేను పోతా ఉన్నా చిన్న కొడుకా ప్రణయ్ ఇద్దరు కొడుకులారా కాని కట్టం ఏదో.